Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ ఛానల్లో చాలా మోస్ట్ రిక్వెస్టెడ్ రెసిపీ అండి, మోస్ట్ డిమాండింగ్ రెసిపీ in fact. ఏంటి అంటే HERBAL BATH POWDER లేదా సున్నిపిండి లేదా నలుగుపిండి ఏదైనా ఒకటి. చాలామంది చాలా రోజులు అడుగుతున్నారు, నా ఫ్రెండ్స్ అయితే డిమాండ్ చేస్తున్నారు, అన్నీ మామూలుగా వంటలు పెడుతున్నావు, ఇవి పెట్టచ్చు కదా, చాలా యూస్ఫుల్గా ఉంటుంది సమ్మర్లో అని చెప్పేసి అంటే అందరి కోసం అనేసి ఇప్పుడు నేను HERBAL BATH POWDER easy వేలో బడ్జెట్ ఫ్రెండ్లీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం నేను రోజ్ పెటల్స్, గులాబీ పూలను ఆల్రెడీ ఎండబెట్టేశానండి. రోజ్ పెటల్స్ని ఈ విధంగా మనము నాటి అయితే చాలా బాగుంటాయి, నాటి గులాబీలు తీసుకోండి. ఇంకా దొరకకుంటే నార్మల్ ఇప్పుడు దొరికేవి తీసుకోవచ్చు. ఒకసారి వాష్ చేసిన తర్వాత ఏమైనా ఫర్టిలైజర్స్ అలా వేసింటారు కాబట్టి కొంచెం వాష్ చేసుకొని ఇలా ఫ్యాన్ గాలికి, ఎండలో అస్సలు ఆరబెట్టదండి, ఫ్యాన్ గాలికి మనకు ఆరిపోతాయి ఒక 2 డేస్లో అలా. ఈ విధంగా విడివిడిగా చేసుకోవాలి. తర్వాత తులసి ఆకులు లేదా బేజిల్ లీవ్స్ అంటారు, ఇది కూడా 2-3 టైమ్స్ ఒక 4-5 గుప్పెళ్ళు తీసుకున్నానండి నేను. ఏం కరెక్ట్గా మనకు మెజర్మెంట్స్ అంటూ దీనికి ఏం లేవు, కాస్త అటు ఇటు అయినా కానీ ఏం కాదు. తులసి ఆకులు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. ఇవి నేను చూపించే ఇంగ్రీడియంట్స్ మిస్ చేయొద్దండి, అన్నీ వేయడానికి ట్రై చేయండి. ఇవి కూడా మనకు 2-3 టైమ్స్ చక్కగా వాష్ చేసుకో, ఏమైనా దుమ్ము ధూళి అలా ఉంటుంది. వాష్ చేసిన తర్వాత వెజిటబుల్ స్ట్రైనర్లో వేసేస్తే మనకు ఎక్సెస్ వాటర్ అంతా డ్రైన్ అయిపోతుంది. ఇది కూడా మనము ఎండలో లేకుండా ఓన్లీ ఫ్యాన్ గాలికే మనము ఆరబెట్టేసుకోవాలి. ఇక తులసిలో మనకు హైపర్ పిగ్మెంటేషన్ ఉంటే పిగ్మెంటేషన్ తగ్గిస్తుంది, తర్వాత పోర్స్ని క్లోజ్ చేస్తుంది. తర్వాత ఉద్దిపప్పు, రైస్, శనగపప్పు, పెసరపప్పు, మసూరి పప్పు లేదా మైసూర్ దాల్ అంటారు, మసూర్ దాల్ అంటారు. తర్వాత ఓట్స్, బార్లీ అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో ఈక్వల్ రేషియోలో తీసుకున్నాను. అన్నీ 1 1 కప్ తీసుకున్నానండి. ఆల్మండ్స్ లేదా బాదం పప్పు, ఓట్స్, బార్లీ, మినపప్పు, కందిపప్పు, హర్హర్ దాల్ అంటారు, మసూర్ దాల్ అంటారు, అది 1 కప్ వేసాను. శనగపప్పు, ఉద్దిపప్పు, పెసరపప్పు పొట్టుతో వేస్తే బాగుంటుందని అలానే వేశాను. ఇది కూడా ఎండలో ఒక రోజంతా బాగా చక్కటిగా ఎండలో ఆరబెట్టేసి చెరుక్కొని మిషన్ పట్టేసుకోవాలండి. బాదం పప్పులు పక్కన తీసి పెట్టేసేయాలి. మిషన్లో వాళ్ళు వేయరు కాబట్టి, అవి ఆయిల్ ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి మిషన్ వాళ్ళు ఒప్పుకోరు. ఇలా మరపట్టేసేసి పిండి పక్కన పెట్టేయాలండి. ఇందులో ఇంకా కొన్ని ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. వీడియో చివరి వరకు చూడాలి అండి, ఎందుకంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ మనము వేస్తూనే ఉన్నాం కాబట్టి ఇదేముందిలే ఇంతే కదా అని అనుకోవద్దండి. స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో చూస్తే మీకు 100% ఎలా తయారు చేసుకోవాలో అనేది తెలుస్తుంది అనమాట. తర్వాత కస్తూరి పసుపు ఒక 150 గ్రామ్స్ అలా తీసుకున్నానండి నేను. కస్తూరి పసుపు లేదా వైల్డ్ టర్మరిక్ అంటారు. ఇది కూడా మనకు అవైలబుల్గా ఉంది మార్కెట్లో, సూపర్ మార్కెట్లో అలా. ఇది కూడా మనం ఒకసారి రోల్లో వేసుకొని దంచేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
తర్వాత 1 కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను, సాగు అంటారు. సగ్గుబియ్యం తీసుకొని తర్వాత క్యారెట్ తురుమండి, 3-4 క్యారెట్స్ నేను తురిమి ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకున్నాను. ముందుగానే మనం చూపించిన ఆల్మండ్స్ అన్నీ మిక్సీలో వేసేసుకోవాలి. ఈ పసుపు కొమ్ములు, కస్తూరి పసుపు డైరెక్ట్గా వేస్తే అవి మిక్సీ బ్లేడ్స్ పాడైపోతాయి కనుక నేను ఒకసారి అలా దంచేసి వేసుకుంటున్నాను. తర్వాత మనము ఇవి ఆరబెట్టుకున్న రోజ్ పెటల్స్, రోజ్ పెటల్ తర్వాత ఇవి తులసి ఆకులండి, డ్రై అయిపోయాయి కంప్లీట్గా. ఇది మనకు ఈ HERBAL BATH POWDER, herbal నలుగు పిండికి కాకుండా ఫేస్ ప్యాక్ కూడా వేసుకోవచ్చు. ఫేస్ ప్యాక్ చేతులు కాళ్ళు నల్లగా ఉన్నా కూడా 100% వర్క్స్ అనమాట. ఇది మనము కస్తూరి పసుపు పౌడర్ చేసుకున్నాం కదా, ఇది కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకుందాము. మనకు ఇవి వేసిన ఎలిమెంట్స్ అన్నీ హైడ్రేట్ చేస్తుందని మన స్కిన్కు న్యాచురల్ టోనర్గా పనిచేస్తుంది. ఫేస్ మాస్క్ కూడా వేసుకోవచ్చు. పిగ్మెంటేషన్ని బాగా తగ్గిస్తుంది, ట్యానింగ్ కూడా తగ్గిస్తుందండి, హైడ్రేట్గా ఉంచుతుంది. తర్వాత మనము సినమన్ స్టిక్స్ ఒక 10-20 అలా వేసుకున్నాను. ఇందులో వైటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ చాలా చాలా ఉన్నాయి. అసలు యూజెస్ చెప్పుకుంటూ పోతే మనకు హాఫ్ అన్ అవర్ వరకు ఉన్నాయండి ఇందులో యూజెస్. అన్నీ హెర్బల్ ప్రోడక్ట్సే కాబట్టి మనకు ఎటువంటి ర్యాషెస్ రావన్నమాట. తర్వాత ఇందులోనే నీమ్ పౌడరు 150 గ్రామ్స్ అలా వేసాను నేను. కావాలంటే వేప ఆకుల్ని తెచ్చుకొని ఎండబెట్టుకొని మీరు పొడి చేసుకోవచ్చు, అది ఇంకా బెటర్గా ఉంటుంది. ఇదైతే రెడీమేడ్ నేను యూజ్ చేస్తున్నాను. ఇది కూడా మనకు ఏమైనా ఫంగల్ ఇన్ఫెక్షన్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అలా స్కిన్లో మనకు తెలియకుండా ఉన్నప్పుడు అది కూడా కంప్లీట్గా క్యూర్ చేస్తుంది. చెమటకాయలు, ఇప్పుడు స్కిన్ ర్యాషెస్ వస్తుంటాయి, ట్యానింగ్ ఉంటుంది స్కిన్ పైన, ఈవెన్ టోన్ చేస్తుంది, క్లెన్జర్గా యూజ్ అవుతుంది, హైడ్రేట్ చేస్తుంది మన స్కిన్ని. చాలా చాలా యూజెస్ ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ఈ హెర్బల్ బాత్ పౌడర్ని ఈజీగా తయారు చేసుకొని ఇంట్లో పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేయొచ్చు. ఇందులోనే నేను చందనం పౌడర్ కూడా కలిపానండి. చందనం పౌడర్ అది కూడా ఒక 200 గ్రామ్స్ వరకు కలిపి అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా జిప్లాక్ బ్యాగ్లో పెట్టుకొని 1 ఇయర్ వరకు ఏం కాదండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక చిన్న చిన్న బాక్స్లో పెట్టేసుకొని వాడేసుకుంటూ ఉండొచ్చు. చందనం పౌడరు, నీమ్ పౌడరు యాడ్ చేసాము. గులాబీ రేకుల పొడి ఉంది, తర్వాత తులసి పొడి ఉంది. ఇక ఈ పప్పులన్నీ మనకు హై ప్రోటీన్ ఉంటుంది, స్కిన్కి చాలా చాలా మేలు చేస్తాయి. స్కిన్ టైటనింగ్ చేస్తుంది, యాంటీ ఏజింగ్ ఎలిమెంట్స్ ఉన్నాయి. కస్తూరి పసుపులో ముఖ్యంగా యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ చాలా ఉంటాయి. ఇక నీమ్లో అయితే మనకు యాంటీ ఫంగల్, మన స్కిన్ టోన్ని కూడా ఈవెన్గా చేస్తుందండి. ముఖ్యంగా పిగ్మెంటేషన్, ట్యానింగ్కి, స్కిన్ ఫెయిర్నెస్ కూడా యూజ్ చేస్తుంది. క్లియర్గా అయిపోతుంది అనమాట స్కిన్. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఇలా ఫేస్ ప్యాక్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే నలుగు పిండి మనము బాత్ పౌడర్ లాగా అయినా యూజ్ చేసుకోవచ్చు. బయట మనం తీసుకుంటుంటే ఒక 50 గ్రామ్స్ తీసుకోవాలంటే ఇది 50 రూపీస్ అబౌవ్ 50 to 100 rupees అవుతుంది. అందువల్ల మనం ఇంట్లోనే చక్కగా చేసేసుకోవచ్చు. పెరుగు వేసి నేను ప్యాక్ ఎలా చేయాలో కూడా చూపిస్తాను. పెరుగు కానీ, పాలు కానీ, హనీలో కానీ, వాటర్లో కానీ ఏదైనా కానీ ఒక 3 టేబుల్ స్పూన్స్ అలా తీసుకొని ఫస్ట్ కాస్త టెస్ట్ చేసుకోండి. చేతికి కాస్త రాసి టెస్ట్ చేసుకోండి. అసలు మోస్ట్లీ 100% ఇది హెర్బలే కాబట్టి ఏం కాదు. ఏదో కొంతమందికి నూటికి కోటికి ఒకళ్ళకి ఇద్దరికి అలా ఏమన్నా ర్యాషెస్ కానీ అట్లా ఏమన్నా మంట అలా అయితే వాడద్దండి. Thanks for watching. Take care and bye bye.